హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూన్ మాసంలో ఎనిమిదవ తేదీ శనివారం నాడు Thularasi వారి యొక్క జాతక ఫలితాలు, గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. Thularasi వారి జాతకులకు ఇద్దరితో ప్రమాదం పొంచి ఉంది, తస్మాత్ జాగ్రత్త. ఈ ఇద్దరితో చాలా వరకు కూడాను మీరు అప్రమత్తంగా ఉండాలి. అలాగే Thularasi వారి జాతకులకు జూన్ ఎనిమిది శనివారం తిథి నాడు కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేం ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine five one five four six six seven one eight.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున మీరు కాస్త తేలికపాటి మానసిక స్థితిలో ఉంటారు. ఒత్తిడితో కూడిన పరిస్థితుల నుంచి ఈ రోజున Thularasi వారి జాతకులు బయటపడబోతున్నారు. మీరు మీ యొక్క మాటలతో ప్రజలను ఈ రోజున చాలా వరకు కూడాను సమాజంలో, సంఘంలో ప్రభావితం చేయబోతున్నారు. ప్రభుత్వ పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీతో స్నేహంగా ఉండని వారు సైతం ఈ రోజున మీతో చాలా సన్నిహితంగా ఉంటారు. మీరు కొన్ని సృజనాత్మక పనులపైన ప్రత్యేక ఆసక్తిని కనబరుస్తారు. అలాగే కొత్త వాహనం కొనుగోలు చేయడానికి ఈ రోజున అవకాశాలు బాగున్నాయి. కావున ఏదైనా ప్రయత్నం చేయాలి అనుకుంటే ఈ రోజున చెయ్యండి, సక్సెస్ అవుతుంది. వ్యాపారంలో మిమ్మల్ని మీరు ప్రమోట్ చేసుకోవడంలో ఈ రోజు చాలా వరకు బిజీ బిజీగా ఉంటారు. కొత్త సహోద్యోగులతో చేరడం ద్వారా మీరు మీ యొక్క కార్యాలయంలో గొప్ప ప్రయోజనాలను ఈ రోజున పొందుకోబోతున్నారు. కమిషన్ ఆధారిత వ్యాపారాల్లో ఉన్న వారికి ఆదాయం పెరుగుతుంది ఈ జూన్ ఎనిమిది శనివారం తిథి నాడు. అలాగే ఈ రోజున సమయం చాలా వరకు కూడాను అనుకూలంగా ఉండబోతుంది. అలాగే మీరు చేయవలసిన పని ఏమిటంటే గనక ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీరు చేదు పదాలను, పరుష పదజాలాన్ని ఉపయోగించడం ఈ రోజున మానుకోవడం అత్యవసరం. మీ కుటుంబ సమస్యలు ఆకస్మికంగా ఈ రోజున పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కావున బంధువులతో కావచ్చు, సన్నిహితులతో కావచ్చు, మీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఈ రోజున అలాగే ఈ రోజున మీరు మీ యొక్క జీవిత భాగస్వామితో చాలా వరకు కూడాను జాగ్రత్తగా మసలుకోండి. మాట విషయంలో జాగ్రత్త, చేత విషయంలో జాగ్రత్త.
ఏదైనా ఒక పని తలపెడితే గనక ఖచ్చితంగా ఈ రోజున జీవిత భాగస్వామికి చెప్పే ప్రయత్నం చేయండి. లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు. బయట వ్యక్తుల ద్వారా విషయం తెలుసుకున్న జీవిత భాగస్వామి మీతో చాలా వరకు కూడాను గొడవకు పూనుకుంటుంది. ఈ రోజున వీరితో జాగ్రత్తగా ఉండడమే మీరు చేయవలసిన ముఖ్యమైన విధిగా చెప్పడం జరుగుతుంది Thularasi వారి యొక్క జాతకులకు. అలాగే మీకు దగ్గరగా ఉన్న వ్యక్తులు మిమ్మల్ని కాస్త నిర్లక్ష్యం చేయవచ్చు. దీనివల్ల మీరు కాస్త అవమానంగా కూడా భావించవచ్చు. కానీ ఓర్పుగా ఉండండి. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మీ యొక్క సన్నిహితులు మరియు ప్రియమైన వారితో చర్చించాలి. ఎవరితోనైనా ఫిర్యాదు చేయకుండా పరిస్థితులకు అనుగుణంగా ప్రయత్నించండి. మిమ్మల్ని ఎవరితోనూ ఈ రోజున పోల్చుకునే ప్రయత్నం చెయ్యొద్దు. మిమ్మల్ని మీరు ఈ రోజున ఎవరితోనూ పోల్చుకోకండి, పోల్చుకునే ప్రయత్నం కూడా చేయకండి. అలాగే మీరు కొన్ని మతపరమైన ప్రయాణాలు ఈ రోజున ప్లాన్ చేస్తారు. అలాగే మీకు చాలా వరకు కూడాను ఈ రోజున అనుకూలం కావున ఏదైనా నూతన పనులు మొదలు పెట్టండి. వ్యాపారంలో పెట్టుబడులకు కూడాను ఈ రోజు చాలా అనుకూలము. కుటుంబ విషయానికి వస్తే గనక ఈ రోజున సానుకూలంగా ఉంటుంది. అంగారకుడు మీ రెండవ ఇంటిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి మీరు జాగ్రత్త వహించాలి. కొన్ని విషయాల్లో అధిక కోపంతో బాధించే పదాలు వ్యక్తపరచకుండా ఉండడం చాలా మంచిది. కాబట్టి జాగ్రత్త వహించడం, అలాగే అధిక కోపంతో బాధించే పదాలు వ్యక్తపరచకుండా ఉండడం చాలా ముఖ్యం. అలాగే అదనంగా రెండవ ఇంటిపై శని దృష్టి ప్రభావం వల్ల కఠినమైన పదజాలాన్ని ఉపయోగించడం మీ సంబంధాలకు భంగం కలిగించవచ్చని సూచిస్తోంది. అలాగే ఈ రోజున మీ తోడబుట్టిన వారితో జాగ్రత్త. వారు ఈ రోజున మీ ఇంటికి రావడం జరుగుతుంది. మీరు ఏదో ఒక పనిలో ఉండడమో లేదా ఏదైనా ఒక మానసిక సమస్యలో ఉండడం రీత్యా వారిని ఏదైనా ఒక మాట అనేసే ప్రయత్నం చేశారో ఈ విషయంలో తోడబుట్టిన వారు సైతం మీ వల్ల చాలా వరకు కూడాను మానసిక వేదనకు గురవుతారు. కావున మాట విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఒకటికి పదిసార్లు చెప్తున్నా Thularasi వారి జాతకులకు ఈ రోజున మీరు ఏది పడితే అది మాట్లాడొద్దు. నలుగురు ఉన్నప్పుడు మీరు అందులో కూర్చొని మాట్లాడే ప్రయత్నం చేయొద్దు. వారి సంభాషణలో భాగస్వామ్యం కావద్దు. అలాగే ఏది పడితే అది మాట్లాడేయడం, మాట్లాడాలి కదా అంటూ మీ యొక్క మాటను మాట్లాడడం, అందులోన మీ మాటకు వారు ఖచ్చితంగా గౌరవం ఇవ్వాలి అనే ఉద్దేశ్యం మీకు ఈ రోజున ఎక్కువగా ఉంటుంది. ఇదే పలు రకాల ఇబ్బందులకు దారితీస్తుంది. కావున తోడబుట్టిన వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. వారితో ప్రియంగా మాట్లాడండి. అలాగే వారి మీద కోపాన్ని ప్రదర్శించొద్దు. ఓర్పుగా సంయమనంతో ఉండండి. అంతా మంచే జరుగుతుంది. దైవ సంకల్పం ఖచ్చితంగా మీపై ఉంటుంది. కానీ మీ వంతు ప్రయత్నం మీరు చెయ్యండి. కోపం వీరికి ఎక్కువ, కానీ వచ్చినంత తొందరగానే కోపం అనేది తగ్గిపోతుంది, చల్లారిపోతుంది. కానీ వచ్చిన ఆ రెండు నిమిషాల పాటు ఆ కాల వ్యవధి మీరు చాలా వరకు కూడాను ఓర్పుగా ఉంటే గనక అంతా బాగుంటుంది. జీవిత భాగస్వామితో అలాగే తోడబుట్టిన వారితో జాగ్రత్తగా ఉండకపోతే గనక మీ బంధాలు బీటలు వారే ప్రమాదం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. అందువలన మీరు చాలా మానసిక వేదనకు గురవుతారు. బంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే Thularasi వారి జాతకులకు ఇలాంటి పనులు అస్సలు మంచివి కావు. ఒకవేళ తెలుసో తెలియకో ఇలా మాట్లాడేసిన వారి వద్దకు వెళ్లి క్షమించమని అడిగే ప్రయత్నం చేయండి. తలదించుకోవడంలో తప్పు ఏమీ లేదండి. తప్పు మన వైపు జరిగితే గనక ఖచ్చితంగా మనం వెళ్లి తప్పు ఒప్పుకోవడం బంధాన్ని బలపడేలాగా చేస్తుంది. కావున ఈ రోజున ఈ జాగ్రత్తలు తప్పకుండా Thularasi వారి జాతకులు తీసుకోవాలంటూ పదే పదే చెప్పడం జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమ పెరుగుతుంది. మీరు ఇంటి అలంకరణ కోసం ఈ రోజున ఖర్చులు ఎక్కువ చేస్తారు. మీ ఇంటికి వ్యక్తుల రాకపోకలు సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టిస్తాయి. విలువైన ఆస్తిని సంపాదించడంలో విజయం సాధిస్తారు. మీరు ఈ సమయంలో కొత్త వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మరింత మెరుగుపరుస్తుంది. మొత్తం మీద ఈ రోజున ఈ సమయము కుటుంబ జీవితంలో ఆనందం ఇస్తుంది. కానీ తోబుట్టువులు, జీవిత భాగస్వామి విషయంలో జాగ్రత్త. ఇక వృత్తి ఉద్యోగ పరంగా చూస్తే గనక మీ నైపుణ్యాలు మెరుగుపరచుకోవడంపై ఈ రోజున దృష్టి పెట్టడానికి మిమ్మల్ని మీరు చాలా వరకు కూడాను ప్రేరేపించుకుంటారు. సహోద్యోగులపై ఆధారపడినప్పటికీ కూడాను వారిపై ఎక్కువగా ఆధారపడకుండా ఉండడం చాలా అవసరం. మీ సొంత ప్రయత్నాలను సమతుల్యం చేసుకోవడం మంచిది. మీ సహోద్యోగులు సహకార వైఖరిని ఈ రోజున కొనసాగిస్తారు, మద్దతుని అందిస్తారు, వృత్తిపరమైన విజయానికి సహకరిస్తారు. ప్రభుత్వ పదవుల్లో ఉన్నవారు ఈ రోజున మరింత అనుకూల ఫలితాలు ఆశించవచ్చు. వ్యాపారస్తులకు వ్యాపార పురోగతి చెందే అవకాశం ఉంది. నూతన ఆలోచనలు చేస్తారు, నూతన పెట్టుబడి పెడతారు. గతంలో ఉన్న గందరగోళాన్ని సైతం కూడా ఇప్పుడు ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. తత్ఫలితంగా వ్యాపార వృద్ధి కలుగుతుంది. అనుభవజ్ఞులైన వ్యక్తుల నుంచి విలువైన మార్గదర్శకత్వం ఈ రోజున పొందుతారు. మీకు దైవ బలం ఉంటుంది. వ్యాపార అభివృద్ధిని ఈ రోజున మరింతగా ప్రోత్సహిస్తారు. అలాగే ఈ రోజు మొత్తం కూడాను సప్తమంలో కేతు ఉండడం ద్వారా ఆశించిన ఫలితాలు సాధిస్తారు. అలాగే మీరు మీ యొక్క ఆర్థిక పరిస్థితిని పరిగణలోకి తీసుకుంటే బ్యాంక్ బ్యాలెన్స్ లో ఈ రోజున కాస్త మెరుగుదల కనిపిస్తుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు, అది తప్పు కూడా కావచ్చు. సంపద యొక్క స్థిరమైన సమృద్ధి ప్రవాహాన్ని నిర్ధారించుకోవడానికి తొందరపాటు నిర్ణయాలకు ఈ రోజున దూరంగా ఉండడం మంచిదిగా చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంటి నిర్మాణానికి పూనుకున్న Thularasi వారి జాతకులకు మీకు బ్యాంక్ బ్యాలెన్స్ అనేది పెరుగుతుంది. ఎందుకు అన్నట్లయితే గనక బ్యాంకులో రుణాలకు అప్లై చేసి ఉంటారో ఆ యొక్క రుణాలు ఇప్పటి వరకు కూడాను మందకొడిగా సాగి ఉంటాయి. ఈ రోజున సంతోషకర వార్తను వింటారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తం మీద Thularasi వారి జాతకులకు జూన్ ఏడవ తేదీ నాడు ఆశించిన ఫలితాలు పొందుతారు. ఆశాజనకంగా ఈ రోజు గడుస్తుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.